ఇది పెసర చేను అండి. ఇది దీనికి Master Crop Care one, Care two అనే మందు కొట్టారు దీనికి. ఇది కొట్టి వన్ వీక్ అవుతుంది. ఎంత బాగా ఫ్లవరింగ్ వచ్చిందో ఒకసారి రైతు సోదరులు చూడండి. ఇది కొట్టిన తర్వాత నాలుగో రోజు, ఐదో రోజు నుంచి విపరీతంగా పూత రావడము దీనికి గుణం ఉందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. తోటి రైతులు ఈ మందును అంద అన్న కొట్టుకొని మంచి ఫ్లవరింగ్, మంచి దిగుబడి రావాల వస్తుంది. దీన్ని కొట్టుకో కొట్టుకోగలరని మా మనవి అండి. ఈ రైతు కూడియ తండా, జాటోతు హుస్సి ఈయన పేరు. ఈయన రెండు ఎకరాలకు తీసుకొచ్చారు. మనం చెప్పినప్పుడు నమ్మలేదు యాక్చువల్గా. ఇది డౌట్ డౌట్తో కొట్టాడు. ఇప్పుడు ఆ రైతు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇది నాకు చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేసిందని చెప్పేసి అంటున్నారు. ఇది ఈ ముందే నాకు ముందే తెలిస్తే నేను ముందే కొట్టేవాడిని అని చెప్పేసి అంటున్నారు. ఈ రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మా మన మనవి అండి. Thank you.